హాయ్ ఫ్రెండ్స్, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతి అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. ధర్మం నశించి అధర్మం పెచ్చుమీరినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. ఈ మాటలు స్వయంగా శ్రీకృష్ణుడే అర్జునుడితో చెప్పిన మాటలు. శ్రీకృష్ణుడు మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం. స్వయంగా తానే సారథిగా మారి అర్జునునికి జ్ఞానోపదేశం చేసి యుద్ధంలో సహాయం చేసినవాడు. అయితే యుద్ధం గెలవడం కోసం భగవంతుడు అయిన శ్రీకృష్ణుడు కూడా మోసం చేశాడని, అబద్ధం చెప్పాడని మీకు తెలుసా? సత్యవంతుడైన యుధిష్ఠిరుడిని కూడా అబద్ధం చెప్పడానికి ప్రేరేపించాడు అని తెలుసా? గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు మోసం చేయడం, అబద్ధం చెప్పడం మహాపాపమని సెలవిస్తాడు. ఇలాంటి పాపులను సంహరించడం కోసం భగవంతుడే తను చెప్పిన నియమాలను స్వయంగా ఉల్లంఘించాడు. శ్రీకృష్ణుడు ఒకవేళ మోసం చేసి ఉండకపోతే పాండవులు కౌరవులను ఎప్పుడు జయించేవారు కాదు. ఇది సత్యం. ఇప్పుడు ఆ సంఘటనలనే తెలుసుకుందాం. కౌరవుల తల్లి అయిన గాంధారి అంధుడైన తన భర్త ధృతరాష్ట్రుని యొక్క కష్టాన్ని తెలుసుకునేందుకు తాను కూడా కళ్లకు గంతలు కట్టుకుంది. ఆమె మహాపతివ్రతగా పేరుగాంచింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒక వరం కోరుకుంది. తను కళ్లకు ఉన్న గంతలు విప్పి మొదటిసారిగా ఎవరినైతే చూస్తుందో ఆ వ్యక్తి యొక్క బలం వంద రెట్లు పెరుగుతుంది. ఎవరూ అతన్ని గెలవలేరు. అయితే ఆ వ్యక్తి తన ఎదురుగా నగ్నంగా నిలబడాలి. ఇది షరతు. యుద్ధంలో దుర్యోధనుడు తప్ప తన సోదరులందరూ మరణించారన్న వార్త గాంధారికి తెలిసింది. వెంటనే గాంధారి దుర్యోధనుడికి కబురు పెడుతుంది. మరుసటి రోజు స్నానం చేసి నగ్నంగా తన ఎదురుగా వచ్చి నిలబడమని చెప్తుంది. అలా దుర్యోధనుణ్ణి వజ్ర సమానమైన దేహదారుఢ్యంతో మార్చాలని, యుద్ధంలో ఎవరూ అతనికి సాటి రాకుండా చెయ్యాలన్న లక్ష్యం ఉంది. ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు అతను ముందే దుర్యోధనుణ్ణి కలిసి తన చాతుర్యంతో మాటలతో దుర్యోధనుణ్ణి ప్రభావితం చేస్తాడు. మొట్టమొదటిసారిగా నీ తల్లి నిన్ను చూస్తోంది. నగ్నంగా ఎవరైనా తల్లి దగ్గరకు ఈ వయసులో వెళ్తారా? కనీసం శరీరం మొత్తం కప్పుకోకపోయినా నడుము కింద భాగమైనా కప్పి ఉంచుకో అని చెప్తాడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు తన తల్లి దగ్గరకు శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా నడుముకు చుట్టూ ఒక వస్త్రాన్ని కప్పుకుని వెళ్తాడు. గాంధారి దుర్యోధనుడు వచ్చిన వార్తను విని దుర్యోధనుణ్ణి ఎదురుగా నిలబడమని తన కళ్లకున్న గంతలు విప్పుతుంది. తాను చెప్పినట్టుగా కాకుండా దుర్యోధనుడు నడుముకి వస్త్రాన్ని కప్పుకుని వచ్చినందుకు విపరీతమైన కోపం వస్తుంది. దుర్యోధనుడికి ఇదంతా శ్రీకృష్ణుడు మాయ అని అప్పుడు అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత దుర్యోధనుడికి భీముడికి మధ్య భీకరమైన పోరు జరుగుతుంది. ఇద్దరూ గదాయుద్ధంలో ఆరితేరిన వాళ్లే. ఇంకా చెప్పాలంటే దుర్యోధనుడు గదాయుద్ధంలో భీముడి కన్నా కూడా ధీరుడు. ఎన్నిసార్లు భీముడు దుర్యోధనుడితో తలపడుతున్నా దుర్యోధనుడికి అసలు అలుపు రావడం లేదు. ఇలా కనుక మరికొంత సమయం ఇద్దరి మధ్య యుద్ధం చేస్తే ఖచ్చితంగా భీముడు ఓడిపోవడం ఖాయం. అది గమనించిన శ్రీకృష్ణుడు అర్జునుడి దగ్గరకు వెళ్ళి, చూసావా భీముడు దుర్యోధనుడు ఎలా యుద్ధం చేస్తున్నారు? ఇలాగే జరిగితే మీ అన్న భీముడు చేసిన ప్రతిజ్ఞ ఎప్పటికీ నెరవేరదు అని చెప్తాడు. దాంతో అర్జునుడికి తన అన్న భీముడు దుర్యోధనుడి తొడ మీద కొట్టి అతన్ని చంపి ఆ రక్తంతో ద్రౌపది జుట్టు ముడివేస్తానని ప్రతిన పూనడం గుర్తొస్తుంది. వెంటనే భీముడి దగ్గరికి వెళ్లి దూరం నుంచి అతన్ని దుర్యోధనుడు తొడ మీద కొట్టమని సైగ చేస్తాడు. ఆ సైగలను అర్థం చేసుకున్న భీముడు దుర్యోధనుని పదే పదే తొడ మీద కొట్టి అతన్ని బలహీనపరుస్తాడు. కాసేపటికి దుర్యోధనుడు మృత్యువాత పడతాడు. కౌరవ పాండవ యుద్ధం జరుగుతున్న పదహారవ రోజు అర్జునుడు యుద్ధ నియమాలను ఉల్లంఘించాడు. అందుకు కారణం కూడా శ్రీకృష్ణుడి మాయే. యుద్ధం జరుగుతున్న పదహారవ రోజున కర్ణుడికి, కర్ణుడి కొడుకు అయిన వృషసేనుడికి అర్జునుడితో భీకర యుద్ధం జరుగుతోంది. కర్ణుడు, అర్జునుడు ఇద్దరూ ధనుర్విద్యలో ప్రావీణ్యత పొందినవాళ్లు. వృషసేనుడు కూడా అందుకు తక్కువేం కాదు. అందుకే యుద్ధంలో అందరి కళ్ళు కర్ణుడు, అర్జునుడి మీదే ఉన్నాయి. వారి ఇద్దరి మధ్య జరుగుతున్న భీకర యుద్ధంలో అసలు అంతం అనేది కనిపించడం లేదు. అర్జునుడు తన బాణాలతో వృషసేనుడి రెండు భుజాలను, తలను ఛిద్రం చేశాడు. అది చూసి కోపోద్రిక్తుడైన అర్జునుడు మరింత వేగంగా యుద్ధం చేయడం ప్రారంభించాడు. కాసేపటికి కర్ణుడు రథం భూమిలో కూరుకుపోయింది. యుద్ధ నియమాలలో ఎదుటి వ్యక్తి అస్త్రశస్త్రాలతో లేకపోయినా రథం దిగి ఉన్న యుద్ధం చేయకూడదు. ఈ విషయం తెలిసి అర్జునుడు మౌనంగా ఉండిపోయాడు. యుద్ధం ఆపేశాడు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడిని చూసి అర్జునుడి కొడుకు అయిన అభిమన్యుణ్ణి ఎలా వధించారో గుర్తు తెచ్చుకోమన్నాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళిన తర్వాత కౌరవులందరూ చుట్టుముట్టి వెనక నుంచి దాడి చేసి దారుణంగా చంపేశారు. అందులో కర్ణుడు కూడా ఒక భాగమే. ఈ విషయం అర్జునుడికి గుర్తొచ్చి వారు మోసం చేశారని మనం కూడా మోసం చేయడం కాదు కదా కృష్ణ అని అన్నాడు. మోసం అనేది కౌరవులే ముందు మొదలుపెట్టారు. అందువల్లే వాళ్ళు యుద్ధాన్ని గెలుస్తున్నారు. ఇప్పుడు మనం దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే విజయం వారినే వరిస్తుంది. కాబట్టి యుద్ధంలో ఏదైనా తప్పు లేదు అని అర్జునుడిని ప్రేరేపిస్తాడు. వెంటనే అర్జునుడు రథం దిగి ఉన్న కర్ణుడి మీద బాణం ఎక్కుపెట్టి కర్ణుడిని చంపేస్తాడు. అర్జున, ఇంకేం ఆలోచిస్తున్నావు? ముందుకు వెళ్ళు, నీ ఆజ్ఞను నెరవేర్చుకో. ఈ మాటలే కౌరవ సేనలోని వందలాది సైనికులని, ముఖ్యులను కూడా సంహరించేలా చేశాయి. కౌరవుల ఏకైక సోదరి దుస్సల. ఆమె భర్త జయద్రథుడు మహాపరాక్రమశాలి. శివుణ్ణి ప్రసన్నం చేసుకుని జయద్రథుడు ఒక రోజంతా యుద్ధంలో శత్రు సైన్యం అంతటినీ ఆపేలా వరం పొందాడు. ఆ వరాన్ని కౌరవ పాండవ యుద్ధంలో ఉపయోగిస్తాడు. అర్జునుడి కుమారుడైన అభిమన్యుడు పద్మవ్యూహంలోకి అడుగుపెట్టడానికి పద్మవ్యూహాన్ని ద్రోణాచార్యుడు రచిస్తాడు. ఆ పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి మోసం చేసి కౌరవులు వధిస్తారు. జయద్రథుడి వర ప్రభావం వల్ల ఆ రోజు పాండవ సైన్యంలో ఒక్కరు కూడా అభిమన్యుణ్ణి సంహరించడానికి రారు. జయద్రథుడు తన కొడుకు మరణానికి కారణమని తెలుసుకున్న అర్జునుడు మరుసటి రోజు సూర్యాస్తమయంలోగా జయద్రథుణ్ణి సంహరిస్తానని, అది కూడా కౌరవ సైన్యం అందరి ముందు సంహరిస్తానని, అలా చేయకపోతే తనకు తానుగా యుద్ధాన్ని విరమిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ ప్రతిజ్ఞ కౌరవ సైన్యానికి, కౌరవ ప్రముఖులకు బలాన్నిచ్చింది. ఎలాగైనా మరుసటి రోజంతా సూర్యాస్తమయం వరకు జయద్రథుణ్ణి గనక అర్జునుడి కంటపడకుండా దాచిపెడితే ఇక అర్జునుడు తన ప్రతిజ్ఞ నెరవేర్చుకోలేక యుద్ధరంగం నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతాడని, అలా తమ విజయం సానుకూలమవుతుందని భావించారు. మరుసటి రోజు రానే వచ్చింది. జయద్రథుణ్ణి దాచిపెట్టి కౌరవసేన అతనికి కాపలాగా ఉంది. అర్జునుడు మాత్రం జయద్రథుణ్ణి వెతుక్కుంటూ అడ్డు వచ్చిన కౌరవ సైన్యాన్ని వధించుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడా జయద్రథుడి జాడ కనిపించడం లేదు. వెంటనే శ్రీకృష్ణుని వైపు చూశాడు. శ్రీకృష్ణుడు తన మాయతో సుదర్శన చక్రాన్ని సూర్యుడికి అడ్డుగా నిలిపాడు. అంతా చీకటైపోయింది. కౌరవ పాండవులంతా యుద్ధాన్ని ఆపవలసి వచ్చింది. సూర్యాస్తమయం అయిపోయింది అనుకున్నారు. అది తెలిసిన జయద్రథుడు వికటాట్టహాసంతో అర్జునుని ముందుకొచ్చి పెద్దగా నవ్వడం ప్రారంభించాడు. కౌరవులు కూడా పండుగ జరుపుకుంటున్నారు. ఆ సమయంలోనే సుదర్శన చక్రం పక్కకు తిరిగింది. సూర్యుడు తిరిగి తన వెలుగును ప్రసరించడం మొదలుపెట్టాడు. అప్పుడు అర్థమైంది ఇదంతా శ్రీకృష్ణుడి మాయ అని. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఇంకేం ఆలోచిస్తున్నావు అర్జున? ఇప్పుడు నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకునే సమయం ఆసన్నమైంది. నీ బాణాలకు పని చెప్పు అని గట్టిగా అనడంతో అర్జునుడు మరి ఏం ఆలోచించకుండా జయద్రథుణ్ణి చంపేశాడు. మహాభారతంలోని ద్రోణ పర్వంలో వివరించిన ముఖ్యమైన సంఘటన, పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు ధర్మరాజుగా పేరు పొందాడు. భూమి ఆకాశాలు బద్దలైన ఎట్టి పరిస్థితుల్లోనూ అసత్యం అతని నోట నుంచి రాదు. అందుకే సత్యవాదిగా పేరుగాంచాడు. కానీ శ్రీకృష్ణుడు ఒక సందర్భంలో ధర్మరాజుతో కూడా అబద్ధం చెప్పించడం జరిగింది. ద్రోణాచార్యుడు అపార ధనుర్ధారి, ఎవరూ అతన్ని ఎదిరించలేరు. అసలు అతనికి ఎదురు పడలేరు కూడా. ద్రోణాచార్యుడు కౌరవ పాండవుల గురువు. అతడిని జయించాలి అంటే అతని చేతిలో బాణాలు ఉండకూడదు. కానీ అది ఎలా సాధ్యం? యుద్ధరంగంలో ద్రోణాచార్యుడు ఒక్కొక్కరిని మట్టు పెడుతూ ముందుకు దూసుకు వెళుతున్నాడు. అతని పరాక్రమం చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే. ద్రోణాచార్యుడు యుద్ధం అలాగే కొనసాగిస్తే పాండవులలో ఒక్కరు కూడా మిగలరు అనేది అర్థమైంది. ఎలాగైనా ద్రోణాచార్యుడి చేతిలోని బాణాలను విసర్జించేలా చేయాలని అనుకున్నారు. ద్రోణాచార్యుడి కొడుకు పేరు అశ్వత్థామ. అతను కూడా గొప్ప పరాక్రమవంతుడే. ఈలోగా యుద్ధరంగంలోని ఒక ఏనుగు పిచ్చి పట్టి మదమెక్కి అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. ఎవరిని పడితే వాళ్లను తొక్కుకుంటూ తన తొండంతో విసురుతూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించసాగింది. శ్రీకృష్ణుడు ఏనుగును చూసి భీముడితో, భీమసేన, ఆ ఏనుగు పేరేంటో నీకు తెలుసా అని అడిగాడు. వెంటనే భీముడు, హా తెలుసు, దాని పేరు అశ్వత్థామ అని పలికాడు. ఒక రకమైన నవ్వుతో శ్రీకృష్ణుడు భీమసేనుణ్ణి చూశాడు. ఆ నవ్వులోని ఆంతర్యం భీమసేనుడికి అర్థమైంది. వెంటనే భీముడు ఆ ఏనుగుని సంహరించి అశ్వత్థామ చనిపోయాడు, అశ్వత్థామ మరణించాడు అని గట్టిగా యుద్ధరంగంలో అరవడం ప్రారంభించాడు. ఆ మాటలు ద్రోణాచార్యుడి వరకు వెళ్ళాయి. వెంటనే అతని మనస్సంతా బాధతో నిండిపోయింది. నిజంగానే నా కొడుకు అశ్వత్థామ చనిపోయాడా? అంత పరాక్రమశాలి చనిపోయాడా అంటే ద్రోణాచార్యుడికి కూడా నమ్మశక్యం కాలేదు. ఆ విషయాన్ని ధృవీకరించుకునేందుకు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ధర్మరాజా నిజం చెప్పు, నా అశ్వత్థామ చనిపోయాడా? నా కొడుకు చనిపోయాడా అని అడుగుతాడు. ధర్మరాజుకి సంకట సమయం అది. గురువుతో అబద్ధం చెప్పలేడు. అలాగని యుద్ధరంగంలో అతన్ని గెలవలేడు. ఈ సంకట స్థితిలో ఉన్న ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఉపదేశం చేస్తాడు. ధర్మరాజా, నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ద్రోణాచార్యుడికి ఎదురు ఉండదు. యుద్ధంలో మోసం తప్పు కాదు, నువ్వేమీ తప్పు చేయట్లేదు అని హితబోధ చేస్తాడు. ద్రోణాచార్యుడు మళ్ళీ ధర్మరాజు వైపు తిరిగి, నువ్వు సత్యవంతుడివి, నువ్వు చెప్తే మాత్రమే నేను నమ్ముతాను, నిజం చెప్పు, అశ్వత్థామ చనిపోయాడా అని అడుగుతాడు.
ధర్మరాజు అయిష్టంగానే అవును అని సమాధానమిచ్చి మెల్లగా అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయింది అని అంటాడు. ద్రోణాచార్యుడు అవును అన్న ఒక్క మాట విని కంపించిపోతాడు. తన చేతిలో ఉన్న బాణాలను వదిలేస్తాడు. యుద్ధరంగంలోనే గుండె పగిలేలా రోదిస్తూ ఉంటాడు. అదే సమయం అని భావించిన పాండవులు ద్రౌపది సోదరుడైన దృష్టద్యుమ్నుడితో ద్రోణాచార్యుని సంహరించమని చెప్తాడు. దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని సంహరిస్తాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని కథలు మాత్రమే ఇంతవరకు మనం తెలుసుకున్నాం. నిజంగా శ్రీకృష్ణుడు మాయ చేసి మోసం చేసి అబద్ధం చెప్పి ఉండకపోతే పాండవులు గెలిచేవారా? ధర్మాన్ని నిలబెట్టేవారా? ఒక్కసారి యుద్ధంలో మోసం చేయవలసి వస్తుంది, అది తప్పు కాదు అని నిరూపించాడు శ్రీకృష్ణుడు.